అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాప్టర్ లెవెన్లో ట్వంటీ థర్డ్ శ్లోకం పాడబోతున్నా. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహురుపాదం బహూదరం బహుదంశ్రాకరాలం దృష్ట్వా లోకాః ప్రవ్యథితాస్తథాహం. దీనికి అర్థం ఏంటంటే, ఓ మహాప్రభు, ఎన్నెన్నో నోర్లు, కళ్ళు, చేతులు, ఉరువులు, కాళ్ళు, ఉదరములు మరియు భయంకరమైన పళ్ళతో ఉన్న నీ మహా అద్భుతమైన స్వరూపములు పట్ల పూజ్యభావముతో సమస్త లోకములు మరియు నేను కూడా భయంకంపితమై ఉన్నాము అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో చెప్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Always chant and be happy.